భారతదేశం నడిబొడ్డున ఒక యుద్ధం జరుగుతుంది. ఇప్పటిదాకా పాకిస్తాన్తో యుద్ధాన్ని చూసాం, బంగ్లాదేశ్తో యుద్ధాన్ని చూసాం, చైనాతో యుద్ధాన్ని చూసాం. ఇప్పుడు కొత్తగా దేశంలోనే మరొక కొత్త యుద్ధాన్ని చూస్తున్నాం. ఆ యుద్ధానికి మన ప్రభుత్వం ఒక పేరు పెట్టింది, అంతిమ యుద్ధం అని చెప్పి. దానికి ఒక గడువు పెట్టింది, 2026 మార్చి 31 నాటికి ఈ యుద్ధానికి తుది గడువుగా ప్రభుత్వం నిర్ణయించింది. మరి దేశంలో యుద్ధం ఏంటి? పక్క దేశాలతో ప్రమాదం ఉంటే దేశాన్ని రక్షించాల్సినటువంటి పారామిలిటరీ కానీ, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, రకరకాల సైనిక బలగాలన్నీ ఈరోజు మధ్య భారతంలోని ఆదివాసీ ప్రాంతాల్లో తిష్టవేయడానికి కారణం ఏంటి? అందుకే యుద్ధం పక్క దేశాలతో కాదు, ఈరోజు పాకిస్తాన్ తోటి ప్రమాదం ఉంది. పహల్గాం టెర్రరిస్ట్ దాడిలో 26 మందిని చంపినటువంటి వాళ్లకు ఆశ్రయం ఇచ్చిందని చెప్పి పాకిస్తాన్ మీద ప్రకటించిన యుద్ధం 3.5 రోజుల్లో ముగిసింది. కానీ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలచే ఉగ్రవాదులుగా, టెర్రరిస్టులుగా ముద్ర వేయబడ్డ కొంతమంది వ్యక్తుల పేరుతోటి ప్రకటించబడ్డ ఈ యుద్ధం మాత్రం 2024 జనవరి 1వ తేదీన ప్రారంభమై 2026 మార్చి 31వ తేదీతో ముగుస్తుందని చెప్పి ప్రారంభ తేదీ, తుది గడువు అన్నీ కూడా ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కడైనా తమ దేశ పౌరుల మీద ఆ దేశ ప్రభుత్వం యుద్ధం చేస్తుందా? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, 75 సంవత్సరాలుగా ఉనికిలో ఉన్నటువంటి రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ 75 సంవత్సరాల సంబరాలు జరుపుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏ క్లాజులో ఉంది, ఏ ఆర్టికల్లో ఉంది ఈ దేశ ప్రజల మీద ప్రభుత్వం యుద్ధం చేయొచ్చు అని చెప్పి? పౌరులకు కొన్ని హక్కులు ఉన్నాయి, బ్రతికే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, సమానత్వాన్ని పొందే హక్కు ఉంది. ఈ దేశ పౌరుడుగా ఉన్నటువంటి వాళ్ళు నిన్న చంపబడ్డ నంబల్ల కేశవరావు కానీ, గాజర్ల రవి కానీ, లేదు కడవెండి ముద్దుబిడ్డ రేణుకమ్మ కానీ, అందరూ ఈ దేశ పౌరులే. ఈ దేశ పౌరసత్వం ఉంది వాళ్లకు. ఈ దేశ పౌరులైనటువంటి వాళ్ళకి బతికే హక్కు ఉంది. అట్లాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా హత్య చేసేటటువంటి అధికారం ప్రభుత్వానికి కూడా లేదు. లేని అధికారాన్ని తెచ్చిపెట్టుకొని ఈరోజు ఒక యుద్ధాన్ని ప్రకటించి ఆ యుద్ధం పేర నరమేధాన్ని సృష్టిస్తున్నటువంటిది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఏమిటి దుర్మార్గం? మావోయిస్టుల హింస గత 15 ఏళ్లలో 2010 నుంచి పోల్చుకుంటే 43% హింస తగ్గింది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. వాళ్ళ హింస 43% తగ్గినాయి. గత 10-15 ఏళ్లతోటి పోల్చుకుంటే హింస అనేటటువంటిది సగానికి సగం తగ్గిపోయింది. మరి ఇప్పుడేం ప్రమాదం వచ్చింది ప్రభుత్వానికి? ఏ ప్రమాదం ముంచుకొచ్చింది? ఒక 4000 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఒక ప్రాంతం మీద కక్ష కట్టి లక్షలాది మంది సైన్యం, 6 లక్షల మంది సైన్యాన్ని అక్కడ దింపి గ్రామాల్ని చుట్టుముట్టి ఒక్కో గ్రామానికి 2000, 4000, 5000 మంది పోలీసులు సైన్యం కట్టగట్టుకొని ఊరి మీద దాడి చేసి కార్డన్ సెర్చ్ చేసి కనిపించిన వాళ్ళందరినీ హత్య చేస్తున్నటువంటి దుర్మార్గం ఎందుకు జరుగుతుంది? తగ్గిన హింస మీద హింసకు కారణమైనటువంటి నక్సలైట్ల పేరు చెప్పి హింసని ప్రభుత్వాన్ని ఎందుకు కొనసాగిస్తుంది అనేటటువంటి విషయాన్ని లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఛత్తీస్గఢ్లో హింస లేదు, తగ్గింది, ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. ఈరోజు ఛత్తీస్గఢ్లో దరిద్రం తాండవిస్తుంది. భారతదేశంలో ఎక్కడా లేనంతటి దరిద్రం ఈరోజు ఛత్తీస్గఢ్లో ఉంది. ఈనాడు ఆపరేషన్ కగార్ జరిగేటటువంటి ప్రాంతంలో దంతెవాడ కానీ, బీజాపూర్ కానీ, నారాయణపూర్ కానీ, ఈ అన్ని ప్రాంతాల్లో మంచినీళ్లు, కొళాయి నీళ్లు తాగేవాళ్ళు 2% ఉన్నారు. 84% మంది బోరు బావుల మీద ఆధారపడి మంచినీళ్ళు తాగుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఖనిజ సంపద అంతా కూడా వాళ్ళ కాళ్ళ కింద ఉంది. ఈరోజు ఇనుప ఖనిజం, అత్యంత నాణ్యత కలిగినటువంటి ఇనుప ఖనిజం, మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి పోయేటటువంటి ఇనుప ఖనిజం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. బైలడిల్లా కానీ, బచేలి ప్రాంతం కానీ ప్రపంచంలోనే అత్యంత నాణ్యత కలిగినటువంటి ఇనుప ఖనిజానికి పుట్టినిల్లుగా ఈనాడు ఛత్తీస్గఢ్ ఉంది. యురేనియం ఉంది, గ్రాఫైట్ ఉంది, సున్నప్రాయి ఉంది, బొగ్గు ఉంది.
ఇదంతా కూడా దేశ విదేశీ పెట్టుబడిదారులకు ఇవ్వడానికి ప్రభుత్వం ఎన్ఓసీలు ఇచ్చింది, ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, వాళ్ళతోటి ఒప్పందాలు చేసుకున్నది. ఈనాడు 2005 నుంచి ఇప్పటి వరకు 104 ఒప్పందాలు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఖనిజాలన్నింటినీ కూడా మైనింగ్ పర్మిషన్లు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇస్తూ ఒప్పందాలు చేసుకొని ఉన్నది వాళ్ళతోటి. వాటిని ఆదివాసీలు వ్యతిరేకిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ప్రాంతంలో అదాని బొగ్గు బావుల మైనింగ్కు మోడీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఛత్తీస్గఢ్ ఆదివాసీలు ఉద్యమం చేస్తున్నారు. బైలడిల్లా కానీ బచేలి ప్రాంతంలో ప్రైవేటు వాళ్లకు mining permission, iron ore permissions ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాన్ని వ్యతిరేకిస్తూ ఆదివాసీలు పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు 104 ప్రైవేట్ కంపెనీలకు మీరు ఇచ్చేటటువంటి అనుమతులకు వ్యతిరేకంగా ఛత్తీస్గఢ్ ఆదివాసీలు ఉద్యమాలు చేస్తారు. ఆ ఉద్యమానికి మావోయిస్టు నాయకత్వం వహించవచ్చు కాక ఈనాడు ఆదివాసీ ఉద్యమాలు భారతదేశంలో కొత్తేవి కాదు, వందల శతాబ్దాల చరిత్ర ఉంది ఆదివాసీ ఉద్యమాలకి. రంప పితూరి ప్రారంభమై ఎప్పుడో 16వ 17వ శతాబ్దంలో రంప ఉద్యమం మనందరికీ తెలుసు. దారబంధాల రామచంద్రయ్య నుంచి అల్లూరి సీతారామరాజు వరకు కొనసాగినటువంటి ఏజెన్సీ ఉద్యమం, రామ్జీ గోండు నుండి బిర్సా ముండా నుండి కొమరం భీం వరకు కొనసాగినటువంటి ఉద్యమాలు. అది పోస్కోకు వ్యతిరేకంగా కళింగనగర్ 13 మంది హత్యాకాండ ప్రభుత్వం చే గురి చేయబడ్డటువంటి ఉద్యమం కళింగనగర్ ఉద్యమం, నందిగ్రామ్ ఉద్యమం, ఎన్ని ఉద్యమాలు, గోదావరిలో ఉద్యమం, అనేక ఉద్యమాలు, ఆదివాసీ ఉద్యమాలు శతాబ్దాల తరబడి కొనసాగుతూ వస్తున్నాయి. 1500 మంది రామ్జీ గోండు నాయకత్వాన్ని కొనసాగినటువంటి ఉద్యమాన్ని అణచడానికి 1500 మందిని ఊడల మల్లికి ఉరితీసినటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి స్థితిని మనం చూసాం. ఎవరైనా నాయకత్వం వహించవచ్చు. అది శ్రీకాకుళం ఉద్యమం నుంచి, నక్సల్బరీ ఉద్యమం నుంచి, గోదావరిలో ఉద్యమం దాకా ఆదివాసీలు రాజీ లేని పోరాటాలు, దేశభక్తితో ఉద్యమాలు చేస్తున్నటువంటి చరిత్ర ఆదివాసీ ప్రాంతాలకు ఉంది, ఆదివాసీలకు ఉంది. ఆ ఉద్యమమే మొన్న ఇంద్రవెల్లి కావచ్చు, నిన్న గోదావరిలో కావచ్చు, మొన్న శ్రీకాకుళం కావచ్చు, ఈరోజు ఛత్తీస్గఢ్ కావచ్చు. ఆదివాసీలు ప్రభుత్వ దోపిడీని వ్యతిరేకిస్తున్నారు, ఆదివాసీలు కార్పొరేట్ దోపిడీని వ్యతిరేకిస్తున్నారు, నికరంగా నిలబడి పోరాడుతున్నారు. ఇది వాళ్ళు చేసినటువంటి నేరం. అందుకే ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతో 500 మందికి పైగా గత 18 నెలలుగా చంపబడ్డటువంటి 500 మందికి పైగా ప్రజల్లో 75% మంది ఛత్తీస్గఢ్ ఆదివాసీలే ఉన్నారు.
దాంట్లో నంబల కేశవరావు, గాజర్ల రవి లాంటి, చలపతి లాంటి అనేక మంది మావోయిస్టు నాయకులు ఉండొచ్చు కాక, కానీ ఆదివాసీ ప్రజలు 75% ఉన్నారు ఛత్తీస్గఢ్ స్థానికులు, బస్తర్ ప్రాంత ఆదివాసీలు, వాళ్ళంతా ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు. అందుకని ఇవాళ ప్రభుత్వాలు, ప్రత్యేకించి నరేంద్ర మోడీ నాయకత్వాన కొనసాగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కక్ష కట్టి పట్టుబట్టి ఈ దేశ సంపదనంతా కూడా కొద్ది మంది పెట్టుబడిదారులకు కట్టబెట్టేటటువంటి పని చేస్తున్నది. ఆ పనిలో భాగమే ఈరోజు జార్ఖండ్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో లక్షల కోట్ల విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది, అది మరెక్కడా లేదు. ఈరోజు ఆపరేషన్ కగార్ జరిగే బస్తర్ ప్రాంతంలో 28 రకాల విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి, 70 కోట్ల టన్నుల విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలే, ఆ సంపదే వాళ్ళ పాలిట శాపమైంది ఈరోజు. దాన్ని తీసుకోవాలంటే వాళ్ళు అడ్డవస్తారు. అందుకే వాకపల్లిలో 11 మంది ఆదివాసీ మహిళలపైన అత్యాచారం అందుకే చేశారు, వేరే ఏం లేదు. పేరు నువ్వు మావోయిస్టులకు రక్షణ ఇస్తాను, లేదు మీరు నక్సలైట్లకు ఆశ్రయం ఇస్తాను అనేది సాకు మాత్రమే. కానీ ఆదివాసీల్ని భయోత్పాతానికి గురి చేయాలి, వాళ్ళని భయపెట్టాలి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను దోచుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు భారత ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తుంది. లేకపోతే ఈనాడు ఛత్తీస్గఢ్లో 40% మంది పిల్లలు 5 సంవత్సరాల్లో పిల్లలకు ఎదుగుదల లేకుండా, ఎదుగు బొదుగు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పౌష్టికాహారం లేదు, మంచినీళ్ళు లేవు, కిలోమీటర్ల కొద్ది నడిచిపోయి నెత్తి మీద బిందెలు పెట్టుకొని నీళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. బచేరి కానీ లేదు బైలడిల్లా లాంటి విలువైన ఖనిజాలు, ఐరన్ ఓర్ మైనింగ్ నడిచేటటువంటి ప్రాంతంలో కూడా ఈనాటికి మహిళలు నెత్తి మీద కుండల పోటు నీళ్ళు తెచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి అక్కడ ఉన్నది. దాన్ని బాగు చేయడానికి ప్రభుత్వం నిధులు కేటాయించట్లేదు. పాఠశాలలు లేవు, వైద్యశాలలు లేవు. 50,000 మందికి ఒక పిఎస్సి ఉంది ఛత్తీస్గఢ్లో. 50,000 మందికి ఏ పిఎస్సి అయినా వైద్యం చేయగలుగుతా? వైద్య సదుపాయాలు లేవు, విద్యా సదుపాయాలు లేవు, కనీస రహదారులు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. కానీ లక్షల కోట్లు ఖర్చు పెట్టి, లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక అంచనా ప్రకారం ఆపరేషన్ కగారుకు పెట్టినటువంటి ఖర్చు 10 లక్షల కోట్లు అని చెప్తున్నారు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి మీరు చేసే యుద్ధం ఎవరి మీద? మంచినీళ్ళు ఇవ్వలేరు మీరు, రహదారులు వేయలేరు మీరు, పాఠశాల పెట్టలేరు మీరు, వైద్యం కల్పించలేరు మీరు. లక్షల కోట్లు ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు ఈరోజు ఛత్తీస్గఢ్లో? సామ్రాజ్యవాదుల కోసం, పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ల కోసం. ఈరోజు ప్రజా ఉద్యమాల్ని, ఆదివాసీ ఉద్యమాల్ని అణిచివేయడం కోసం, వాళ్ళని వెనక్కి నెట్టడం కోసం, అట్లా నెట్టివేయడం ద్వారా ఇష్టారాజ్యంగా మీరు భూగోళ లోపల నుంచి, సముద్ర అడుగుల నుంచి ఆకాశం దాకా మీరు అదానికి అంబానీకి కట్టబెడతారు, ఛత్తీస్గఢ్ కూడా కట్టబెట్టాలని చూస్తారు. ఒరిస్సాని, జార్ఖండ్ని, మహారాష్ట్రని, అందులో ఉన్న గడ్చిరోలిని, మొత్తం ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, అటవీ సంపదని, భూములని మీరు అమ్మదలుచుకున్నారు. మీరు మధ్య దళారీ పాత్ర వహించి వాళ్ళకి ఇచ్చేయదలుచుకున్నారు, కట్టబెట్టదలుచుకున్నారు. కాబట్టే ఈ యుద్ధం. చాలామంది అనుకుంటారు మావోయిస్టులు ఆయుధాలు పట్టుకొని ఉన్నారు, వాళ్ళ తలల మీద వెలలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం చట్టం చూస్తూ ఊరుకుంటుందా? మనోళ్ళు సిపి గారితో మాట్లాడినా, మినిస్టర్ గారితో మాట్లాడినా, డీజీపీ గారితో మాట్లాడినా తుపాకీ ఒక్కలే పట్టుకోవాలి, అది ప్రభుత్వం పట్టుకోవాలి, వాళ్ళు ఎవరు పట్టుకోవడానికి? కాబట్టి యుద్ధం చేస్తాం, పట్టుకున్న చంపేయడం తప్పదు. ఈనాడు చాలా మంది తుపాకులు పెడితే బాగుండు, వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలోకి వస్తే బాగుండు, వాళ్ళు కూడా శాంతి భద్రతలు రక్షించడం కోసం ఈ హింసను ఆపితే బాగుండు, ఈ యుద్ధం అంతా కూడా మావోయిస్టులకు ప్రభుత్వానికి మధ్య జరిగే యుద్ధం, మనకెందుకు లే ఇది అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మావోయిస్టులతోటి మనకెవరికి కూడా ఏకీభావం లేదు. ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మావోయిస్టులు కాదు, మావోయిస్టులతోటి అట్లాంటి సన్నిహిత సంబంధాలు ఉన్న వాళ్ళు కూడా కాదు. ఈ యుద్ధం మావోయిస్టుల మీదనేనా? ఈరోజు ఛత్తీస్గఢ్ బస్తర్ ప్రాంతంలో జరుగుతున్న యుద్ధం మావోయిస్టులు ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి యుద్ధమా? కానే కాదు. నంబల్ల కేశవరావు చనిపోయిన నాడు అదే రోజు కేంద్ర ప్రభుత్వం గత 20 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి గడ్చిరోలి ప్రాంతంలో 2000 ఎకరాల భూమిని కార్పొరేట్ కంపెనీకి ఇచ్చింది. 1,23,000 చెట్లను కొట్టడానికి పర్మిషన్ ఇచ్చింది అడవికి. ఈరోజు అడవి అంతా కూడా విధ్వంసం అయిపోతుంది. ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి లెక్కల్లోనే 2019 నుంచి 21 వరకు 1,28,000 ఎకరాల అటవీ భూములని మేము మైనింగ్ కోసం ఇచ్చినామని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది. ఈరోజు అడవికి శత్రువులు ప్రభుత్వం, అడవిని విధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, దాన్ని కాపాడుతున్నది ఆదివాసీలు. చిన్న చెట్లను కొట్టుకొని సేద్యం చేసుకొని, లేకుంటే ఆ చెట్ల ఫలాలు తిని బతికేటటువంటి వాళ్ళు, అడవిని కాపాడుతున్నటువంటి వాళ్ళు ఈరోజు ఆదివాసీలు. మీరు ఆపరేషన్ కగారు మొదలుపెట్టినాడు 2024 జనవరి 1వ తేదీన మీ కగారు అంతిమ యుద్ధం ఎవరి హత్యతో ప్రారంభమైంది? ముదివెండి గ్రామంలో మీరేసే 6 లైన్ల రోడ్డు, మీరు కొట్టేటటువంటి పెద్ద పెద్ద చెట్ల హనడానికి వ్యతిరేకంగా, గ్రామ విధ్వంసానికి వ్యతిరేకంగా ముదివెండి గ్రామస్తులంతా పోయి నిలబడితే ఈ చెట్లు కొట్టొద్దు అని చెప్పినటువంటి నేరానికి గ్రామం మీద కాల్పులు చేశారు, ప్రజల మీద కాల్పులు చేసిండ్రు.
బిడ్డకు పాలిస్తున్నటువంటి తల్లి మీద కాల్పులు చేసిండ్రు. 6 నెలల పసిగుడ్డు మంగ్లీ సోడి మొట్టమొదటి ఆపరేషన్ కగారు ప్రారంభమైన రోజు చనిపోయినటువంటి మహిళ 6 నెలల పసిపాప. మీ హత్యాకాండ 6 నెలల పసిపాప హత్యతోటి ప్రారంభమై కొనసాగుతుంది. 550 మంది దాకా ఈనాటికి పొట్టన పెట్టుకున్నారు. రేపు ఇంకెంతమందిని చంపుతారో అర్థం కానటువంటి అంతుపట్టనటువంటి దౌర్భాగ్యం ఈ దేశంలో కొనసాగుతుంది. అందుకని ఈ యుద్ధం ఆదివాసీలను భయపెట్టడానికి, ఈ యుద్ధం దేశంలో ఉన్నటువంటి ప్రజా ఉద్యమాలకు హెచ్చరిక చేయడానికి, అదానీ అంబానీ లాంటి పెట్టుబడిదారులకు ఎదురు లేదు, మేము అన్నీ మీకు అప్పచెప్తాం, మీకు అడ్డం వచ్చే వీళ్ళందరి సంగతి చూస్తామని చెప్పి వాళ్లకు సంకేతం ఇవ్వడానికి చేస్తున్నటువంటి యుద్ధం ఇది. అందుకే 5 పైసలు ఖర్చు పెట్టని ప్రభుత్వం లక్షల కోట్లు ఖర్చు పెట్టి యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంది. అందుకని ఈ యుద్ధం మావోయిస్టుల మీద కాదు, ఆదివాసీ ఉద్యమాలకు అనంతమైనటువంటి చరిత్ర ఉంది, తిరుగుబాటు చరిత్ర ఉంది. అది అల్లూరు నుంచి ఈరోజు ఛత్తీస్గఢ్ బస్తర్ ఉద్యమం వరకు కూడా అనేక మంది ఆదివాసీ నాయకులు ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఆదివాసీ ప్రాంతం అంటేనే పట్టుదల కలిగిన ఉద్యమానికి ప్రతీక అయినటువంటి ప్రాంతం. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి ఉద్యమమే బస్తర్ ఉద్యమం, ఛత్తీస్గఢ్ ఉద్యమం. అందుకని ఇది ప్రజలకు ప్రభుత్వానికి జరిగేటటువంటి యుద్ధం. ఈ దేశ సంపదను కాపాడడానికి, మన సంపద పరాయీకరణ కాకుండా అడ్డుకోవడానికి ప్రజలు సిద్ధపడితే దాన్ని అణిచేసే పోరాటం ఇది, యుద్ధం ఇది ప్రభుత్వం చేత ప్రకటించబడ్డది. అందుకే.